అందరికీ నమస్కారం. ముఖ్యంగా మరి GREEN ARMY Vempaduకు స్వాగతం. ఈరోజు ఏడో ప్రశ్న మరి ఏమిటంటే, అది 71లో ఈ వేంపాడు గ్రామంపై మరి ఈ గ్రామంపై జరిగినటువంటి వాదోపవాదాల్లో మరి ఎవరు అప్పీల్ చేసుకోవాల్సి వచ్చింది, అది ఎందువలన, దానికి మరి హైకోర్టు నిర్ణయం ఏమై తీసుకుందో దాని తరువాత మరి సుప్రీంకోర్టుకి వెళ్ళారా? వెళితే అది ఎవరు వెళ్ళారు, రైతుల, దేవస్థానమా? వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం తీసుకెళ్లారు, ఈ గ్రామం మొత్తం మీద ఎంత భూమికి తీసుకెళ్లారు, లేదంటే ఈ గ్రామం మొత్తం మీద తీసుకుని వెళ్ళారా అని చెప్పేసి మరి ఈ ఏడో ప్రశ్న జరుగుతుంది. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందో కూడా మరి మీరు మీకు తెలుసా? ఆ తెలిసిన దాన్ని బట్టి మీరు దీనికి పూర్తి సమాచారం ఆధారాలతో మీరు ఇవ్వాలని చెప్పేసి మరి సమాధానం చెప్పాలని, అది దేవస్థానానికి అనుకూలమా, మరి రైతులకు అనుకూలమా, లేదంటే ఇద్దరికే ఏదైనా ఏర్పాటు జరిగిందా, ఈ విషయాన్ని చెప్పాలని చెప్పేసి ఈ ఏడో ప్రశ్న ద్వారా ఆధారాలతో మాట్లాడవలసిందిగా కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.